ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బిడ్డ, రేపు నీ జీవితంలో వచ్చే నష్ట కష్టాలు, సుఖాలు, సంతోషాలు, ఆనందాలు ఇవన్నీ ఎటువంటివి ఉంటాయో, ఎవరి ద్వారా నిండా నీకు అందుతాయో, ఎవరి వల్ల నీకు ఆపద రాబోతుందో, ఎలా నడుచుకోవాలో ప్రతిదీ కూడా నీకు నేను వివరంగా చెప్తాను తల్లి. నీకు ఎటువంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో అయితే ఒకటి తాకు. అలాగే ముందుగా వినాయకుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అప్పుడు ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒకటి తాకు బిడ్డ. నువ్వు అనుకున్న పని నెరవేరడానికి, ఏ ఆటంకం లేకుండా జరగడానికి నీకు ఆ వినాయకుడు ఆశీర్వాదం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది తల్లి. ఆలస్యం ఏమాత్రం కూడా చేయకుండా ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒకటి తాకు. నువ్వు తాకిన దాన్ని బట్టి నేను ఇచ్చే సమాధానం ఏమిటో చాలా శ్రద్ధగా, ఓర్పు సహనంతో, శ్రద్ధ సబూరితో అయితే వినుబిడ్డ, నీకంతే మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ లేట్ ఎందుకండి, ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అయితే తాకండి. అలాగే మన బాబా చెప్పినట్టుగా ఇక్కడ కనిపిస్తున్న వినాయకుడికి అయితే ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మేము చేసే అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే లేట్ చేయకుండా మీరు ఎంచుకున్న నంబర్కి బాబా ఇస్తున్న సమాధానం ఏమిటో చూద్దామండి. ముందుగా అయితే మూడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త నువ్వు వినబోతున్నావు బిడ్డ. అది కూడా నువ్వు ఒక రోజున వినాయకుడు దగ్గరికి వెళ్ళి నీవు గురించి, నీకున్న కష్టం గురించి ఆ వినాయకుడికి చెప్పుకున్నావు, గుర్తుందా బిడ్డ? ఆయనకి చెప్పుకున్న తర్వాత ఏ పని కూడా ఆటంకం లేకుండా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే నువ్వు అనుకున్నది కూడా నెరవేరుతుంది బిడ్డ. అది తొందరలోనే నువ్వు అనుకున్నది ఆ శుభవార్త అయితే వినబోతున్నావు. లోపల ఎంతో బాధ పెట్టుకొని, బెంగ పెట్టుకొని, దిగులు పెట్టుకొని బయటికి అందరి దగ్గర కూడా, నలుగురి దగ్గర కూడా నవ్వుతూ కనిపిస్తున్నావు. ఎందుకంటే నీలో ఉన్న బాధ ఎవ్వరికి కూడా తెలియకుండా ఉండడం కోసం నువ్వు లోపల బాధపడుతున్నా సరే బయటికి మాత్రం నవ్వుతూ కనిపిస్తున్నావు. ఎందుకంటే ఎవరిని కూడా బాధ పెట్టడం నీకు ఇష్టం లేదు కదా బిడ్డ. నాకు తెలుసమ్మా, నీ మంచి మనసు ఎంతో స్వచ్ఛమైనది. నీ కోరికలో కూడా ఎటువంటి స్వార్థం లేని నీ కోరిక కాబట్టి నువ్వు నమ్మే ఆ దేవుడు నీకు ఎన్నడూ కూడా అన్యాయం చెయ్యడు తల్లి.
ఇప్పటి వరకు నువ్వు ప్రయత్నించిన ప్రతి పనిలో కూడా నువ్వు సాధించలేకపోయావన్న బాధ నీలో ఉంది బిడ్డ, నాకు తెలుసు. అన్ని రోజులు ఒకేలా ఉండవు బిడ్డ. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు జరగక మానదు. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు తల్లి, నీకంతా మంచే జరుగుతుంది. నువ్వు అనుకున్న పని జరగట్లేదు అంటే దానికి కొంత కారణం ఏంటంటే మీ బంధువులే బిడ్డ. వాళ్ళ కారణంగా నువ్వు అనుకున్న పని ముందుకు వెళ్ళలేకపోతుంది. అది ఆ విషయం నీకు తెలియదు. వాళ్ళు నీకు తెలియకుండానే నీతో నవ్వుతూ ఉంటున్నారు. నీకు తెలియకుండానే నువ్వు అనుకున్న పని జరగకుండా ఆఫ్ చేస్తున్నారు తల్లి. ప్రతిదీ నాకు తెలుసమ్మా. నువ్వు చాలా అమాయకురాలివి బిడ్డ. కాబట్టి ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నావు. అందుకే తల్లి, నేను ఏ రోజుకి ఆ రోజు నీ జీవితం ఎలా ఉండబోతుందో, నీ జీవితంలో మంచి చెడులన్నీ కూడా నీకు నేను ముందుగానే తెలియచేస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు మోసపోయింది చాలు బిడ్డ. ఇకపై నువ్వు మోసపోకు. ఇకపైనైనా సరే ధైర్యంగా ముందడుగయ్యు, తెలివిగా ఆలోచించడం మొదలుపెట్టు. ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో బిడ్డ. నీకు రావాల్సిన డబ్బు గురించి కూడా ఆందోళన చెందకు. ఆ డబ్బు సమస్య కూడా నీకు తొలగిపోతుంది. నీకు తెలియని వ్యక్తుల ద్వారాగా నీకు మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, మూడో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం విన్నారు కదా ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే తొమ్మిదో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ మాట తీరు, నీ సురుకుతనం, నీ పని ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. నువ్వు అందరికీ మెచ్చే ఒక మంచి మిత్రుల్లా ఉంటావు బిడ్డ. కానీ నీ బాధ ఎవ్వరికీ కూడా అర్థం కావడం లేదని బాధపడుతున్నావు. అందరి బాధలు నువ్వు అర్థం చేసుకుంటావు, కానీ నీ బాధ ఎవరు కూడా అర్థం చేసుకోలేదని బాధపడుతూ ఉన్నావు. నువ్వు అనుకున్న వ్యక్తిలో మార్పు రావడం లేదని ఇంకా ప్రతిరోజు కూడా నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు. నేను ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? నీకు నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. ప్రయత్నించు, ఎట్టి పరిస్థితిలో ఆ పని మాత్రం వదిలేయకు బిడ్డ. ఏదైనా సరే, కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే ముందడుగు వెయ్యు, వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకు బిడ్డ. అనుకున్న పని సాధించడానికి అనేక రకమైన ఆటంకాలు వస్తాయి. వాటిని చూసి భయపడుతూ ఉంటే, నువ్వు ప్రతిసారి కూడా భయపడుతూ ఉంటే నువ్వు అనుకున్న విజయం ఎప్పుడు సాధించగలవు బిడ్డ. కాబట్టి ఈ రోజుంచే నువ్వు ఆ అనుకున్న పని సాధించడానికి పట్టుదలతో ముందడుగు వెయ్యు. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నీ వెనక నేను ఎప్పుడు తోడుగా ఉంటాను, అది గుర్తుపెట్టుకో.
ఎవరిని ద్వేషించకు. నీలో ఉన్న అసూయభావం కాస్తంత ఉంది, అది తొలగించుకోవడం నీకు చాలా మంచిది. దానివల్ల నీకు ముందు ముందు కొన్ని అనారాధ అంటే కొన్ని కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బిడ్డ, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. దాన్ని ఈ రోజుతోనే విడిచిపెట్టు. ఎవరు ఎన్ని విధాలుగా నీ గురించి అనుకున్నా సరే అదేం కూడా మనసులో పెట్టుకోకు. వాళ్ళంతటిగా వాళ్ళే నీ గురించి వాళ్ళు తెలుసుకుంటారు. అప్పుడు నువ్వు పిలకపోయినా సరే వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ మరీ వస్తారు. నాకు తెలుసు బిడ్డ, నీలో ఉన్న బాధ, నువ్వు ఎంతలాగా నలిగిపోతున్నావో, నువ్వు నీలో నువ్వు ఎంతలా కుమిలిపోతున్నావో ప్రతిదీ నాకు తెలుసు బిడ్డ. నీ తప్పు లేకపోయినా సరే నీది తప్పు ఉంది అని నిన్ను నిందిస్తున్నారు. తప్పు నీది లేనప్పుడు అందరూ నీదే తప్పు అన్నంత మాత్రాన తప్పు ఒప్పైపోదు కదా బిడ్డ. ఏ రోజైనా సరే తప్పు బయటపడక తప్పదు. మంచితనం ఎన్ని రోజులైనా దాయొచ్చు, కానీ చెడు మాత్రం ఎక్కువ రోజులు అది దాన్ని దాయలేరు. అది అగ్గి లాంటిది, అది మనిషిని కాల్చేస్తూ ఉంటుంది. తన తప్పు చేశారు అంటే కనుక తనకి తెలియకుండా తానే తనలో తానే నలిగిపోతూ ఉంటారు. మరి తప్పు నీది లేనప్పుడు నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు? నీ మనసుకు తెలుసు కదా బిడ్డ, నువ్వు ఎటువంటి తప్పు చెయ్యలేదు అని. ఇంకా వాళ్ళకి వీళ్ళకి సమాధానం చెప్పవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. నీ విలువ వారికి తెలియనప్పుడు నీ విలువ గురించి, నీ మంచితనం గురించి నువ్వు తప్పు చెయ్యలేదు అని వాళ్ళ దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ఏమాత్రం కూడా లేదు. నీ గురించి వాళ్ళే వాళ్ళంతటగా తెలుసుకుని నీ దగ్గరికి వస్తారు. నువ్వు తప్పు చేయలేంది నీ మనసుకు తెలుసు కదా, అది చాలు. నువ్వు అనుకున్న పనిలో ఎవరి సపోర్టు లేదని బాధపడకు. నువ్వు అనుకున్న పని సాధించడానికి నువ్వు ఒక్కరివే చాలు. నీకు ఎవరి సహాయం కూడా అవసరం ఉండదు. ఎందుకంటే నువ్వు అంత తెలివైన వాడివి కాబట్టి ఎవరి సహాయం చేసినా సరే నాకు నేనుగా జాగ్రత్తగా ఉంటాను అనుకునే భావం నీది. ఇప్పుడున్న పరిస్థితుల వల్ల నీలో భయం అనేది ఏర్పడింది. ఆ భయం అనేది విడిచిపెడితే నీలో ఉన్న ధైర్యం అనేది బయటకు వస్తుంది తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుద్దాం. ఓం సాయిరామ్.